నా కలం పేరు, నా పూర్తి పేరు వక్కలగడ్డ వెంకటేశ్వరరావు. 5 మినీ కవితలు. మొదటి మినీ కవిత శీర్షిక జెండా. జెండాగా నేను ఆనందం పొందేది ఎర్రకోటపైనో, కార్యాలయాలలోనో, నాయకుల వాహనాలపైనో కాదు, వీర జవానుల గుండెను తాకినప్పుడే. రెండో కవిత శీర్షిక అందరూ శ్రామికులే. కర్షకులు, సైనికులు ప్రపంచానికి కూడు నిద్ర పంచేందుకు, బడాబాబులు కొవ్వు కరిగించుకునేందుకు అందరూ శ్రామికులే. మూడో కవిత శీర్షిక దేవుడు. కని పెంచిన దేవుళ్ళు వృద్ధాశ్రమాలకు, రాతి బొమ్మ దేవునికి కోట్లతో గుడులు, లక్షలతో నగలు, వేలతో అభిషేకాలు, అయోమయంలో రూపం లేని దేవుడు. నాలుగో కవిత శీర్షిక అంజనం. ఇంట్లో నగపోతే అంజనం వేస్తాడని పంతులు గారి కోసం గుడికెళ్ళా. అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు. కిందటేడాడు పోయిన దేవుడి శటగోపం ఇంకా దొరకలేదంట. ఐదో మినీ కవిత శీర్షిక కాళ్ళు. పరుగులతో విజయాలెన్నో, పథకాలన్నీ మెడకేనా అని అడగలేదు ఇప్పుడు నా కాళ్ళు. ధన్యవాదాలు.